Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన వీడియోలో bellam paramannam పాలు విరిగిపోకుండా పర్ఫెక్ట్ టిప్స్ తోటి అమ్మ అమ్మమ్మల స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. వంట రాని వాళ్ళు సైతం ఇలా ప్రెషర్ కుక్కర్లో ఈ కొలతలు ఫాలో అవుతూ paramannam చేయండి, చాలా బాగా వస్తుంది. ప్రీవియస్గా వీడియో చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఇప్పుడైతే సగ్గుబియ్యం paramannam చేసుకుందాం. ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ దాకా సగ్గుబియ్యం వేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసేయండి. ఇలా కడిగిన తర్వాత సగ్గుబియ్యంలోకి ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసి అరగంట అయినా నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం తీసుకున్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ నిండా బియ్యం తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత బియ్యంలో ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసి దీన్ని కూడా మూత పెట్టేసి 20 మినిట్స్ పాటు పక్కన పెట్టారు అంటే paramannam తొందరగా ఉడుకుతుంది. paramannam చేసే దాకలోకి చిక్కగా ఉండే పాలను వేసుకోవాలి. ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తోటి చిక్కటి పాలను 6 గ్లాసుల దాకా వేసుకోవాలి. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి 6 గ్లాసుల పాలు 3 గ్లాసుల దాకా నీళ్లు వేసుకోండి. ఒకవేళ మీరు సగ్గుబియ్యం వేసేటట్టు కాకపోతే 6 గ్లాసుల పాలు 2 గ్లాసుల నీళ్ళైతే సరిపోతాయి. సగ్గుబియ్యం వేసేలైతే ఇంకొక గ్లాస్ వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, 6 గ్లాసుల పాలు వేసాను కదా, అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల దాకా నీళ్లు వేస్తున్నా. ఇలా పాలు నీళ్లు వేసిన తర్వాత ఈ పాలను స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు బాయిల్ చేయండి. పాలు ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మనం సగ్గుబియ్యం paramannam చేసేటప్పుడు ముందుగా సగ్గుబియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసిన తర్వాత సగ్గుబియ్యం వేస్తే సగ్గుబియ్యం తొందరగా ఉడకదు. సగ్గుబియ్యాన్ని ఇలా కడిగేసి వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసి మరుగుతున్న పాలలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసాక గరిటెతో కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్గా కుక్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత సగ్గుబియ్యం చూస్తున్నారు కదా, ట్రాన్స్పరెంట్గా కుక్ అయింది. చేత్తో పట్టుకున్నా కూడా సాఫ్ట్గా అయిపోయింది. సగ్గుబియ్యం ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనం పాలలో బియ్యం అయితే వేసుకుందాం. బియ్యాన్ని ఒకసారి కడిగేసి వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకోండి. మరుగుతున్న పాలలోకి బియ్యం అంతా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో ఒక్కసారి అయితే కలిపేసేయండి. ఇలా కలిపాక మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 to 20 minutes పాటు ఉడికించుకోవాలి. paramannam కొత్తగా చేసేవాళ్ళు బియ్యం తొందరగా ఉడుకుతుందని ఇలా మూతను కానీ పెట్టారు అంటే పాలనేది ఈ విధంగా పొంగిపోతుంది. మనం paramannam తొందరగా ఉడకాలి అంటే ఇలా గరిటెతో కలిపిన తర్వాత మూతని పూర్తిగా పెట్టకుండా ఇలా సైడ్గా పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes పాటు కుక్ చేసుకోండి. అవసరం అనుకుంటే మధ్య మధ్యలో మూత తీస్తూ మనం వేసిన బియ్యం అనేది సరిగ్గా ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చెక్ చేద్దాం. చూడండి, ఇక్కడ బియ్యం అనేది మనకి సరిగ్గా ఉడకలేదు, మెత్తగా కూడా అవ్వలేదు. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరొక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి.
10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూస్తున్నారు కదా, మనకి పాలు కూడా కొంచెం చిక్కబడ్డాయి. బియ్యం కూడా అన్నం ఉడికిందా లేదా అనేది చెక్ చేద్దాము. అన్నాన్ని ఇలా పట్టుకున్నాము అంటే మెత్తగా అయిపోతే కనుక ఉడికిపోయినట్టు. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుతూ మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, పాలంతా కూడా దగ్గర పడిపోయింది. మనకు అన్నం కూడా చక్కగా ఉడికింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. bellam paramannam చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మాత్రమే బెల్లం వేయాలి. ఏ గ్లాస్తో బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల దాకా బెల్లం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ తగ్గించండి. ఆ 2 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకున్నారు అంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. గరిటె కానీ ఏమి కానీ పెట్టద్దు. అలా పెట్టేసి వేడి మీద మూత పెట్టేసి 5 నిమిషాలు అలానే వదిలేసేయండి స్టవ్ ఆఫ్ చేసేసి. ఇంకొక ప్యాన్ మీద నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు అలానే కిస్మిస్ వేసి వేయించేసుకోవాలి. జీడిపప్పు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆ వేడికే కిస్మిస్ అనేది చక్కగా వేగిపోతుంది. 5 నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఆ వేడికి బెల్లం అంతా కరిగింది. ఇప్పుడు గరిటెతో ఒక్కసారి కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కలుపుతా కుక్ చేసుకోండి. ఇలా బెల్లం అంతా కూడా వేడికి చక్కగా కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అలానే నెయ్యిని కూడా వేసేసి బాగా కలిపేసేయాలి. చూస్తున్నారు కదా, bellam paramannam తయారు చేయడం ఇంత ఈజీగా అనిపించిందా? వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన ఈ కొలతలు ఫాలో అవుతూ మీరు కూడా bellam paramannam ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.